పరమగీత గ్రంథంలో నుండి ఒక వచనాన్ని చదువుకుందాం. పరమగీత గ్రంథము 8వ అధ్యాయము 6వ వచనం అందరం కలిసి చదువుకుందాం. పరమగీత గ్రంథము 8వ అధ్యాయము 6వ వచనం. ప్రేమ మరణమంతా బలమైనది, ఈర్ష్య పాతాళమంతా కఠోరమైనది. 7వ వచనం కూడా చదువుకుందాం. అగాధ సముద్ర జలము ప్రేమను ఆర్పజాలదు, నదీ ప్రవాహములు దాని ముంచివేయ జాలవు. This is a beautiful verse describing the power of love. ప్రేమ యొక్క బలాన్ని గురించి చాలా అద్భుతంగా వర్ణించే వచనము. ప్రేమ మరణమంతా బలమైనది. మనందరికీ తెలుసు, కావ్య గ్రంథాలలో ఒకటైన పరమగీత గ్రంథంలో ప్రియునికి ప్రియురాలికి మధ్యలో ఉన్న వారి మధ్యలో జరిగిన చరిత్ర, లేదంటే వారి మధ్యలో ఉన్న బ్యూటిఫుల్ రిలేషన్షిప్ను వర్ణిస్తూ ఒకరి పట్ల ఒకరికున్న ప్రేమను వారు వ్యక్తపరుస్తున్న ఈ పరమగీత గ్రంథంలో ప్రేమను గూర్చిన ఈ మాట ఖచ్చితంగా మన ప్రాణప్రియుడైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రేమను వర్ణించే మాటగా కూడా ఖచ్చితంగా మనము అర్థం చేసుకోగలం. యేసయ్య యొక్క ప్రేమ ఎంత బలమైన ప్రేమ. దేవుని ప్రేమను గురించి నేను మాట్లాడాలని ఆశిస్తున్నాను. I want to talk about God's love. దేవుని ప్రేమను గురించి ఒక 4 ప్రాముఖ్యమైన అంశాలు మనం ధ్యానం చేసుకొని స్తుతి ఆరాధనలోనికి వెళ్దాం. అసలు దేవుని ప్రేమ ఎప్పుడు ప్రారంభమైంది? When did God's love begin? కొంతమందిని అడుగుతూ ఉంటారు, ఇంటర్వ్యూ చేసే, ఎప్పుడు పుట్టిందండి ప్రేమ, ఎప్పుడు పుట్టింది అని అడుగుతూ ఉంటారు కదండి. కొంతమందిని అడుగుతూ ఉంటారు, was it love at first sight? చూడగానే కలిగిందా ప్రేమ? మీరు మీ భర్తని పెళ్లి చేసుకోవాలని, లేకపోతే మీ భార్యగా ఎప్పుడు చూస్ చేసుకున్నారు, చూడగానే మీకు అనిపించిందా అని కొంతమందిని అడుగుతూ ఉంటారు. కానీ యేసయ్య ప్రేమ మన మీద ఎప్పుడు ప్రారంభమైందంటే, మనం అసలు ప్రారంభం కాకముందే ఆయన ప్రేమ ప్రారంభమైంది. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. God's love for us began even before we ever existed. అది దేవుని ప్రేమలో ఉన్న గొప్పతనం. అసలు మనం ఉనికిలోకి రాకముందే దేవుని ప్రేమ మన పట్ల ప్రారంభమైంది. God's eternal attributes. God is eternal. దేవుడు శాశ్వతుడైన దేవుడు. ఆయన లక్షణాలన్నీ కూడా శాశ్వతమైనవి. చంచలత్వమైన, గమనాగమనం వల్లైన ఛాయ అయినా ఆయనలో లేదు. He is not like a passing cloud. ఏదో ఈరోజు ఉండి రేపు కనిపించని అటువంటి లక్షణాలు కానీ అటువంటి దేవుడు కానీ యేసుక్రీస్తు ప్రభువారు కాదు. ఆయన శాశ్వతుడైన దేవుడు, ఆయన నిత్యము జీవించేవాడు. దేవుని యొక్క శాశ్వత లక్షణాలలో ఒక లక్షణం ఏంటంటే ప్రేమ. అందుకే మొదటి యోహాను పత్రికలో మనం చూసినట్లయితే దేవుడు ప్రేమ స్వరూపి, God is love. దేవుని చూస్తే ప్రేమ అంటే ఏంటో మనకి స్పష్టంగా అర్థమవుతుంది అనే మాట గమనించగలము. కీర్తనకారుడు 139వ కీర్తన 16వ వచనంలో ఒక చక్కని మాట రాస్తున్నాడు దావీదు భక్తుడు. చూడండి, 139వ కీర్తన నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒక్కటైనా కాకముందే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములు ఆయను. నేను పిండమునై ఉండగా, తల్లి గర్భంలో ఉన్నప్పుడే దేవా నీ కన్నులు నన్ను చూచాయి అని దావీదు భక్తుడు తనకు దేవునితో ఉన్న అనుబంధాన్ని, తనకు దొరికిన ఆ రెవల్యూషన్, ప్రత్యక్షతను చాలా చక్కగా ఈ కీర్తనలో వర్ణించాడు. అయితే ఇర్మియా భక్తుని గూర్చి దేవుడు సెలవిచ్చిన ఒక శ్రేష్టమైన ప్రవచనము ఇర్మియా గ్రంథం మొదటి అధ్యాయము 4-5 వచనాల్లో మనం చూస్తాం. చూడండి, ఇర్మియా గ్రంథం మొదటి అధ్యాయము 4-5 వచనాలు. యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్ను ఎరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి. మునుపే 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 అంటే అర్థం ఏంటంటే, నీకు నువ్వు పుట్టావని తెలియక మునుపే, నువ్వు పుడతావని నీ తల్లిదండ్రులకు తెలియక మునుపే, నిన్ను అసలు భూమి మీద ఏ కన్ను కూడా చూడక మునుపే నా కన్నులు నిన్ను చూచాయి, నేను నిన్ను చూచాను. So God's love for us began even before we ever existed. అసలు మనం ఉనికిలోకి రాక ముందే దేవుని ప్రేమ మన మీద ప్రారంభము అయింది. రెండవదిగా మనం చూసినట్లయితే, చాలా కాలం వరకు మన జీవితంలో దేవుని ప్రేమ it was one sided love. ఒకసారి ఆలోచన చేయండి, అది ఒక వైపు నుండే వస్తుంది కానీ ఇంకొక వైపు నుంచి వెళ్ళలేదు. మనందరి చరిత్ర అదే కదండి. దేవుని ప్రేమ మనం ఉనికిలోకి రాకముందే మన మీద ప్రారంభమైంది. అయితే మనం మాత్రం స్పందించడానికి ఏం చేసామంటే, we took our own time కదా. నేను 14 సంవత్సరాలు తీసుకున్నా పుట్టిన తర్వాత. I do not know how much time it has taken for you to respond to God's love. కొంతమందికి 40 ఉండొచ్చు, 35 ఉండొచ్చు, కొంతమందికి 60 సంవత్సరాలు ఉండొచ్చు, కొంతమందికి సువార్తే బహుశా వారు లేటుగా వినుండొచ్చు. లేటుగా వారు దేవుని ప్రేమను తెలుసుకున్నారు అన్నంత మాత్రాన వారు ఏదో ఆత్మీయతలో తక్కువ అని మనం చెప్పడానికి లేదు. కానీ probably they came across God's love. దేవుని ప్రేమను గుర్చిన వార్త, దేవుని ప్రేమను గుర్చిన ప్రత్యక్షత వారికి లేటుగా కలిగిందేమో. వారి బంధువుల ద్వారానో స్నేహితుల ద్వారానో ఏదో అనుకోని విధంగా వారు దేవుని ప్రేమను తెలుసుకొని ఆ తర్వాత దేవుని ప్రేమకు స్పందించి ఉండొచ్చు. కానీ దేవుని ప్రేమలో ఉన్న రెండవ లక్షణం ఏంటంటే, దేవుని ప్రేమ మన మీద మన ఉనికిలోకి రాకముందే ప్రారంభమైనప్పటికీ మనము స్పందించే వరకు it remained as a one sided love. ఒక్క వైపు నుండే ఆయనే మనల్ని ప్రేమిస్తూ వచ్చాడు. నిజానికి దేవుని వాక్యాన్ని, బైబిల్ గ్రంథాన్ని ఏమంటారంటే, this is a love letter that God gave to mankind. దేవుడు మానవ జాతికి మనందరికీ రాసిన ఒక ప్రేమ లేఖ. ఈ రోజులో ప్రేమ లేఖలు మోస్ట్లీ లేవు, ప్రేమ ఎస్ఎంఎస్లు, ఆ తర్వాత టెక్స్టులు ఇవే ఉన్నాయేమో కానీ, but this is God's love letter to us. ఆ దేవుడు తన ప్రజల కొరకు రాసిన ఒక అద్భుతమైన ప్రేమ లేఖ. కానీ మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, మనము దేవుని ప్రేమే స్వచ్ఛమైన ప్రేమ, దేవుని ప్రేమే నిజమైన ప్రేమ, దేవుని ప్రేమే అతి శ్రేష్టమైన ప్రశస్తమైన ప్రేమ అని రియలైజ్ అయ్యే వరకు God's love kept chasing after us. దేవుని ప్రేమ మనల్ని వెంటాడుతూనే వచ్చింది. If God has ever given upon us, ఒకవేళ దేవుడు మధ్యలో ఎక్కడైనా ఇంకా వీళ్ళని వేస్ట్లే అని విడిచిపెట్టేసి ఉండుంటే మనం దేవుని ప్రేమను అంగీకరించే ఈ స్థితిలోకి ఖచ్చితంగా వచ్చుండేవారము కాదు. సో దేవుని ప్రేమ యొక్క గొప్పతనం ఏంటంటే, when did God's love begin? When we were far from him. అందుకే ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 13వ వచనంలో, మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు. దూరంగా ఉన్నాము. ఇంకా చెప్పాలంటే దేవుడు ఎంత దగ్గరికి రావాలనుకున్నా కొన్నిసార్లు మనమే కావాలని దూరం దూరంగా కూడా జరిగిపోయిన సందర్భాలు ఉన్నాయి. కానీ దేవుడు మనల్ని మన విషయంలో విసిగిపోయి కానీ కోపగించుకొని కానీ, నా ప్రేమ యొక్క విలువ వీళ్ళకి అర్థం కావట్లేదు కాబట్టి ఆ అవకాశం ఆ భాగ్యం మరొకరికి కల్పిద్దాం అనుకొని దేవుడు మన దాటిపోయి ఉంటే ఈరోజు మనం ఈ స్థితిలో ఖచ్చితంగా ఉండేవారము కాదు. సో దేవుని ప్రేమ యొక్క రెండవ లక్షణం ఏంటంటే, it remained as a one sided love until we responded, but yet God has never given up on us. మూడో అంశం మనం ఆలోచన చేసినట్లయితే, మనము దేవుని ప్రేమకు స్పందించిన తరువాత, ఇక్కడ కూడా దేవుని ప్రేమే గొప్పది మన ప్రేమ కంటే. మొదటిగా ఆయనే మొదట మనల్ని ఎరగడం అది చాలా గొప్ప విషయం. అసలు మనకు ఆయనను గూర్చిన ఒక ఊహ రాకముందే ఆయన మనల్ని ప్రేమించడం గొప్ప విషయం. మనము స్పందించే వరకు ఆయన ప్రేమ మనల్ని వెంటాడడం అది చాలా గొప్ప విషయం. మూడవ గొప్ప విషయం ఏంటంటే, దేవుని ప్రేమను గుర్తించి దేవుని ప్రేమకు స్పందించి మన హృదయాలు దేవుని కొరకు తెరిచిన తరువాత మన యొక్క అపనమ్మకత్వం. చూడండి, దేవా నువ్వు నా సర్వం అయ్యా, దేవా నా సర్వం నీకు అప్పగిస్తున్నా ప్రభా, Lord I give you full control of my life. నా జీవితంలో ప్రతి అంశంలో నీకే, నీ అధికారానికి నేను అప్పగించుకున్నా, నా త్రోవలన్నీ నీకు అప్పగించుకున్నా, నా జీవితాన్ని నీకు సమర్పించుకున్నా అని చెప్పిన తర్వాత, we all know how many times we have backslidden. కొన్నిసార్లు మనం వెనకకి జారిపోయిన సందర్భాలు ఉన్నాయి. కొన్ని ప్రాబబ్లీ కొన్ని దినాలు, కొన్ని ఘట్టాలలో, కొన్ని ఇన్స్టెన్సెస్లో అసలు దేవుడు ఉన్నాడా లేదా అన్నట్లుగా ప్రవర్తించిన సందర్భాలు కూడా, అంటే దేవుని ప్రక్కన పెట్టేసి మనం ముందుకు వెళ్ళిపోయిన సందర్భాలు మన జీవితంలో ఖచ్చితంగా ఉన్నాయి. అయితే తిమోతి పత్రికలో మనం చూసినట్లయితే 2వ తిమోతి పత్రిక 2వ అధ్యాయము 13వ వచనంలో దేవుని యొక్క ఒక స్వభావ లక్షణాన్ని గురించి అక్కడ వ్రాయబడింది చూడండి. 2వ తిమోతి పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం, మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును, ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదియు చేయలేడు. హల్లెలూయా. Even though we are not faithful, yet God remains faithful.
ఆయన లక్షణాలన్నీ శాశ్వతమైన లక్షణాలే. మనం ఒకవేళ అటు ఇటుగా ఉన్నా, మనం అప్పుడప్పుడు లోకంలోకి వెళ్ళి మళ్ళీ దేవునికి దగ్గరగా చేరుతున్నా, ఆయన తన స్వభావానికి విరుద్ధంగా ఏమీ చేయలేరు. కాబట్టి దేవుని ప్రేమకు స్పందించిన తరువాత కూడా ఆయన ప్రేమకు కొన్నిసార్లు మనం దూరం అవుతూ, ఆయన ప్రేమలో మనం ఆయన ప్రేమను మనలో ఉంచుకోకుండా కొన్నిసార్లు ద్వేషంతో, కోపంతో, అసూయతో, ఆయనకి ఇష్టం లేని లక్షణాలతో మనం ఈ లోకంలో బ్రతికినప్పటికీ దేవుని ప్రేమ మన ఎడల, God is still faithful. దేవుడు మన ఎడల నమ్మదగిన దేవునిగానే ఉంటూ తొట్రిల్లకుండా మనల్ని కాపాడడానికి is watching over us. దేవుడు కునుకక నిద్రపోక మనల్ని కాపాడుతున్నాడని కీర్తనాకారుడు రాశాడు కదండి. నిన్ను కాపాడువాడు కునుకడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. అది కేవలం భౌతికపరమైన వూండ్స్, దెబ్బలు, గాయాలు, లేకపోతే ప్రమాదాలు అవి జరగకుండా మనల్ని కాపాడడానికి మాత్రమే కాదు God is watching over us, మనల్ని దేవుడు చూస్తున్నది, గమనిస్తున్నది. కానీ యూదా పత్రికలో 24వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. 24, 25 వచనాలు కలిసి ఉన్నాయి చూడండి. యూదా పత్రిక 24, 25 వచనాలు ఒకే ఒక అధ్యాయం ఉంది. తొట్రిల్లకుండా మిమ్మును కాపాడుటకును, తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మును నిర్దోషులనుగా నిలువబెట్టుటకును శక్తిగల మన అద్వితీయ దేవునికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహాత్యమును ఆధిపత్యమును అధికారమును యుగయుగములకు పూర్వమును ఇప్పుడును సర్వయుగములను. తొట్రిల్లకుండా మనల్ని కాపాడడానికి కూడా ఆయన నిత్యం మనల్ని గమనిస్తా. చూడండి, చిన్నపిల్లలు నడక ప్రారంభించిన తర్వాత ఫస్ట్ స్టెప్స్ అంటారు, పిల్లల మొదటి అడుగులు. ఆ మొదటి అడుగులు వేసేటప్పుడు ఎంత సెలబ్రేట్ చేసుకుంటామో కదండి. అబ్బా చప్పట్లు చప్పట్లు, అందరూ నానా హడావిడి. ఆ తర్వాత ఏంటో అంటారు కదా, పాకితే పాకుండలు, తప్పట అడుగులు వేస్తే ఏం పెడతారో తెలియదు కానీ, ఏంటండి అరిసెలు, నడిస్తే బిడ్డ నడిస్తే ఏం చేస్తారంటే అరిసెలు పంచుకుంటారంట, టు సెలబ్రేట్ that. ఆ మొదటి అడుగులు వేసేటప్పుడు వాటిని వీడియోలో క్యాప్చర్ చేసుకోవాలని ప్రయత్నం చేస్తాం. అందరికీ ఫోన్ చేసి ఫ్యామిలీ మెంబర్స్కి అప్పుడే నడవడము స్టార్ట్ అయిపోయింది అని అందరికీ అదొక గొప్ప న్యూస్ లాగా చెప్పుకుంటాం. వాటితో పాటు బిడ్డ కాన్ఫిడెంట్గా నడవగలుగుతున్నాడు అని మనకి నమ్మకం వచ్చే వరకు ఎవరో ఒకరు గమనిస్తూ ఉంటారు. ఎందుకంటే పడిపోతే ఏమన్నా దెబ్బ తగులుతుందేమో, ఏమన్నా గాయం అవుతుందేమో అని we watch over the children when they are taking those first steps. ఇప్పుడు దేవుడు మనల్ని కునుకక నిద్రపోక ఆయన మనల్ని కాపాడే దేవుడు. కేవలం భౌతికపరమైన ప్రమాదాలు, శత్రువు యొక్క దాడుల నుంచి, అపవాది యొక్క కార్యాల నుంచి మనల్ని కాపాడడానికి మాత్రమే కాదు, కానీ తొట్రిల్లకుండా మనల్ని నిలబెట్టడానికి కూడా ఆయన మనల్ని గమనిస్తూ, ఆయన మనల్ని వాచ్ చేస్తూ నడిపిస్తున్న దేవుడు. అంత గొప్ప ప్రేమ అండి దేవుని ప్రేమ. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఆయన విసుక్కొని ఇంత వయసు వచ్చింది ఇప్పుడు కూడా పడిపోతావా నువ్వు? చూడండి, పెద్ద వయసు వచ్చిన తర్వాత ఎవరైనా ఊరికూరికే పడిపోతున్నారు అనుకోండి, ఏ ఆరోగ్య సమస్య లేకుండా ఏమంటారు?
ఏంటి ఈ వయసులో ఏంటి పడిపోవడం, విసుక్కుంటారు కదా, చిరాకు అనిపిస్తుంది వయసుకు తగినట్లు. కానీ ఆత్మీయ జీవితంలో కొన్నిసార్లు మనం అదే చేస్తూ ఉంటాం కదా. దేవుళ్ళు ఎదుగుతూ ఉంటాము. ఆత్మీయ జీవితంలో 10 సంవత్సరాలు రక్షణ పొంది, 15 సంవత్సరాలు, 25 సంవత్సరాలు రక్షణ పొంది మళ్ళీ చిన్న పొరపాటుకి పడిపోతాం. అది ఎట్లా ఉంటుంది అంటే చిన్న రాయికి తట్టుకొని పడిపోయినట్టు ఉంటుంది. అప్పుడు నిజానికి దేవుడు ఏమనుకోవాలండి, ఎంత ఎదిగావు అంటే పర్సనాలిటీలో కాదు ఆత్మీయంగా, కానీ ఇంత చిన్న శోధనకు పడిపోతావా, ఇంత చిన్న సమస్య కృంగిపోతావా నువ్వు అని ఆయన విసుక్కోడు మన విషయంలో. కానీ ప్రేమ కలిగిన తండ్రి, ఆయన ప్రేమ ఎంత గొప్పదంటే తొట్టిల్లకుండా మనల్ని కాపాడడానికి he keeps watching over us. అట్టి ప్రేమ దేవుని ప్రేమ. నిన్న కూడా మనం ధ్యానం చేసుకున్నాం కదా, ప్రశస్త వస్త్రాలు తండ్రి కుమారుడు తిరిగి రాగానే తండ్రి ఏమి తొడిగించాడంటే త్వరగా తీసుకురండి, ప్రశస్త వస్త్రాలు త్వరగా తీసుకొని రండి. సో రక్షణ పొందాక కూడా దేవుని ప్రేమ మన విషయంలో మారలేదు. He has never taken us for granted. వీళ్ళు ఎలాగో నా వాళ్ళే కాబట్టి ఇంకా వీళ్ళ మీద అంతగా కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరము లేదు అనుకోలేదండి. చూడండి, కొన్నిసార్లు ఏ రిలేషన్షిప్లో అయినా స్టార్టింగ్లో కొంచెం మోజు ఎక్కువ ఉంటుంది. అవునండి, కొత్త కారు వచ్చింది అనుకోండి, ఇంటికి రోజు కడిగేస్తూ ఉంటారు. <laughs> 4 years 5 years అయ్యాక ఆ దుమ్ము కొట్టుకుపోయే ఉన్నా పెద్దగా అదే కాదండి. కొన్నిసార్లు పెళ్ళయ్యాక కూడా అంతే. పెళ్ళయ్యాక ఇండియన్ మెన్ గురించి ఒక మాట అంటారు, నేనన్న మాట కాదు కానీ that's what I heard. Indian men అంట పెళ్ళైన కొత్తలో భార్యని మామూలుగా చూసుకోరంట. కొద్ది కాలం అయ్యాక టేకెన్ ఫర్, ఆవిడ చెప్తున్నా పట్టించుకోరు, ఆవిడ ఏమన్నా అడుగుతున్నా, that's not my opinion but somebody said. అప్పుడు ప్రేయర్ చేసుకున్నా నేను, దేవా నాకు మాత్రం అలాగా వద్దయ్యా, నేను అలా తట్టుకోలేను, నాకు ఒక స్టేబుల్గా ఉండే భర్తనే నువ్వు నాకు అనుగ్రహించు ప్రభా. అదేదో పర్వతంలాగా ఉండి మళ్ళీ సడన్గా ఒక వ్యాలీలాగా అవుతే that's very difficult to handle. ఎందుకు చెప్తానంటే ఈ మాట, కొన్నిసార్లు మన ప్రేమ అలాగే ఉంటుందండి. ఒకరోజు ఎవరెస్ట్ శిఖరం అంతా ఉంటుంది, ఆ తర్వాత రోజు అసలు నలుసంతా కూడా నో రెస్పాన్స్, నో రెస్పాన్స్. అదేంటి ఇంత ప్రేమ పొందిన వ్యక్తి నుంచేనా ఇప్పుడు ఇలా ఇంత నిర్లిప్త ధోరణి, ఇంత స్పందన లేని పరిస్థితి అని కొన్నిసార్లు చాలా కృంగిపోతాం మానవ బంధాలలో మనం ఎదుర్కొనే డే టు డే సిట్యువేషన్స్లో. కానీ దేవుని ప్రేమ ఏంటంటే మరి రక్షణ పొందినప్పుడే కాదు, హక్కున చేర్చుకొని తండ్రి ఇంటికి కుమారుడు రాగానే మెడ మీద పడి ముద్దు పెట్టుకొని హత్తుకొని స్నానం చేయించమని చెప్పి, క్షమించండి, శుభ్రమయ్యాక ప్రశస్తమైన వస్త్రాలు తొడిగించి ఉంగరం పెట్టి చెప్పులు ఇవన్నీ చేసి అప్పుడే కాదు చెరిష్ చేసింది. ఇంకా తండ్రి బ్రతికినంత కాలము I'm sure he celebrated his son's return. నా కొడుకు వచ్చాడు నాకు. అదే పరలోకపు తండ్రి కూడా అంతే అండి.
రక్షణ పొందిన తొలి దినాల్లో కొన్నిసార్లు మనకి ఎక్కువ దేవుని ప్రేమ మనం అనుభవిస్తాం కదండి, అది మన అందరి అనుభవమే. రక్షణ పొందాక కొంతమంది చాలా భయపడతారు యాక్చువల్గా, రక్షణ పొందాక శోధనలు ఎక్కువ వస్తాయంట కదండి. అది కేవలం భ్రమ మాత్రమే. శోధనలు లోకంలో జీవించిన ఎవరికైనా ఎప్పుడైనా వస్తాయి. పుట్టిన తర్వాత ఇన్ఫెక్షన్స్ వస్తాయి అంట కదండి, జ్వరం వస్తుంది అంట కదండి, జలుబు వస్తుంది. ఎవరికి రాదు? ఎవరికైనా లోపల బిడ్డ బయటకు వస్తే of course they are prone to infections. అంతే ఆత్మీయ జీవితంలో కూడా, ఆత్మీయ జీవితంలో నేను కొత్తగా జన్మిస్తే, నేను బాప్తీసం తీసుకుంటే నాకు శోధనలు వస్తాయి. నీకు లేకపోయినా శోధనలు వస్తాయి, కానీ నువ్వు బాప్తీసం తీసుకున్నాక శోధనలు వస్తే you have more immunity. నీకు ఇంకెక్కువ వ్యాధి నిరోధక శక్తిలాగా పాప నిరోధక శక్తి ఉంటుంది. ఎందుకంటే నువ్వు యేసు రక్తం చేత కడగబడ్డావు కాబట్టి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. బట్ మోస్ట్లీ నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, రక్షణ పొందిన తొలి దినాల్లో మనకి ఒకటి ఎక్స్పీరియన్స్ అవుతుంది ఏంటంటే, గాడ్ లిటరలీ ప్యాంపర్స్. దేవుడు ఎట్లా ఉంటుందంటే అడగగానే ఇచ్చేస్తూ ఉంటారు. అది ఎట్లా ఉంటుందంటే, అబ్బా యేసయ్య నాకు ఎంత దగ్గరగా అదొక సీజన్ లాగా ఉంటుంది. ఆ తర్వాత ఏమవుతుందంటే కొంచెం దేవుడు మన డిసిప్లిన్ చేయడం స్టార్ట్ చేస్తారు. డిసిప్లిన్ చేయడం స్టార్ట్ చేశారు అన్నంత మాత్రాన ప్రేమ తగ్గిందని కాదు, మనం ఇంకా ప్యాంపరింగ్ మోడ్లో ఉండడానికి వీలు. చంటి బిడ్డల్ని చూడండి, ప్యాంపర్ చేస్తాం. వాళ్ళు ఏం అరిచినా ఏం చేసినా కేరింతలు కొడతాం, శబాష్ అంటాం, గుడ్ జాబ్ అంటాం. కానీ పెరుగుతున్న తర్వాత వాళ్ళు ఏమన్నా, చిన్న పిల్లలు చూడండి, కొన్నిసార్లు చెడ్డ మాటలు మాట్లాడినా తల్లిదండ్రులు నవ్వుకుంటారు. కానీ వయసు పెరుగుతున్న కొద్దీ ఏదైనా పొరపాటున చెడ్డ మాట వచ్చిందంటే ఏమంటాం? తప్పు, అది కరెక్ట్, డిసిప్లిన్ చేస్తాం, క్రమపరుస్తాం. ఎందుకు ఎదుగుతున్నారంటే they have to learn. So రక్షణ పొందిన తర్వాత ప్రారంభంలో దేవుడు నా ప్రార్థనలన్నిటికీ జవాబిచ్చి నాకు చిన్న దోమ కూడా కుట్టలేదండి, అప్పుడు అంతా చాలా బాగా చూసుకున్నారండి దేవుడు అంటే ఆయన ప్రేమ మారలేదు. కానీ he wants us to grow up. మనము ఎదగాలి, మనము మెచ్యూరిటీలోకి వెళ్ళాలి, పరిపూర్ణతలోకి సాగిపోవాలి. అందుకే కొన్నిసార్లు ఆత్మీయ జీవితంలో దేవుడు మనల్ని క్రమశిక్షణ గుండా ఆయన క్రమపరిచే బాటలో పంపిస్తారు. దేవుని ప్రేమ యొక్క ఇంకొక లక్షణము నేను చెప్పి నాలుగవ అంశం చెప్పి నేను ముగిస్తాను. నిజమైన ప్రేమ మరణాన్ని కూడా లెక్క చేయదు. ఇందాక మనం అదే కదా చదివింది, ప్రేమ మరణం అంత బలమైనదంటే అర్థం ఏంటండి? నిజమైన ప్రేమ మరణాన్ని కూడా లెక్క చేయదు. యేసయ్య యోహాను సువార్త 10వ అధ్యాయం 11వ వచనంలో 11వ వచనంలో మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును అని ఆయన ఎలా చెప్పారో ఎగ్జాక్ట్గా నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు ప్రాణం పెట్టును అని ఆయన చెప్పినట్లుగా ఎగ్జాక్ట్గా నేను మరణాన్ని కూడా లెక్క చేయట్లేదు, నా ప్రాణాన్ని కూడా నేను అంటే ఇంకో మాటలో చెప్పాలంటే నాకు ఏది ఎక్కువ కాదు, మీరే ఎక్కువ. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఇంతకన్నా ఎక్కడ దొరుకుతుందండి ప్రేమ మనకి? Can we find this love anywhere else in the world? నాకు నాకంటే మీరే ఎక్కువ అనే ప్రేమ ఎక్కడైనా దొరుకుతుందా? ఎక్కడైనా దొరికినట్టు కనబడినా అది నకిలీ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ముందు అది ఇమిటేషన్ జ్యువెలరీ కదండి. ఈ రోజుల్లో ఇమిటేషన్ జ్యువెలరీ రియల్ జ్యువెలరీ కంటే రియల్గా ఉంటుంది తెలుసా? రియల్ జ్యువెలరీ కన్నా ఇమిటేషన్ జ్యువెలరీ చాలా రియల్గా అనిపిస్తుంది. నకిలీ ప్రేమలు కొన్నిసార్లు ఈ లోకంలో మనకు కనబడిన బంధాలలో నాకు నాకన్నా నువ్వే ఎక్కువ అని చెప్పినా ఆ తర్వాత అర్థమవుతుంది అంత లేదు అని. కానీ దేవుని ప్రేమ స్వచ్ఛమైన ప్రేమ, మంచి కాపరి గొర్రెల కొరకు ప్రాణం పెట్టును అని యేసయ్య చెప్పినట్లుగానే ఆయన తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా మన కొరకు మరణించి తన ప్రేమను రుజువుపరుచుకున్నాడు. ఈ రాత్రికాల సమయంలో ఇట్టి ప్రేమను పొందుకున్న మనము ధన్యులం, అవునా కాదండి? నమ్మిన వారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. We are all blessed because we have experienced the love of Christ. దేవుని ప్రేమను మనం ఇట్టి ప్రేమను మన జీవితాల్లో పొందుకున్నందుకు మనము ధన్యులము. కనుక ఇట్టి ప్రేమకు పొందుకోవడమే కాదు, ఇప్పుడు వన్ సైడ్ కాదండి అది. ఇప్పుడు ఏం సైడ్ ఏమవ్వాలండి? It has to be reciprocated. ఆ ప్రేమను పొందుకోవడమే కాదు, అదే ప్రేమను దేవునికి కూడా మనం ఆయనను ప్రేమించాలి. మొదట ఆయనే ప్రేమించాడు, కానీ మనము కూడా ఆయనను ప్రేమింపబద్దులం.